బాగా ఆకలిస్తుందిగా, మంచి చికెన్ కర్రీ ఒకటి ఆర్డర్ పెట్టుకుందాం. 200కి మినప్పప్పు, 200కి కందిపప్పు, 200కి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎక్కువ కావాలి కాబట్టి 300కి ఉల్లిపాయలు.
ఆ, 200 300 గ్రాములా?
డబ్బులు.
డబ్బులా? పప్పులు 200 300? ఇవైతే పక్కన షాపే పెట్టుకోవచ్చమ్మా.
అదేంటి కారం కొంచెం ఎక్స్ట్రా ఇద్దాం. ఏమైంది?
ఏరా, ఇదేనా రావడం?
లేదురా, వచ్చి చాలాసేపు అవుతుంది. వాళ్ళకి వీళ్ళకి పేపర్లోనూ పాల ప్యాకెట్లు వేసి ఇగో ఇప్పుడు వస్తున్నాను.
ఎటాకారం రావచ్చు, కూర్చో.
అయినా క్వశ్చన్ ఏంట్రా?
అందరినీ అడిగి అడిగి అలవాటు అయిపోయిందిరా. ఏం పుచ్చుకుంటావు?
ఓ 10 లక్షలు. మరేంట్రా, టీయో కాఫీ తెప్పించు.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నైట్ రావడానికి లేట్ అవుతుంది.
జాగ్రత్త నాన్న.
ఎవరు, మీ అమ్మయ్యా?
అవునరా,
ఏమ్మా ఏం చేస్తున్నా?
హైటెక్ సిటీలో జాబు, 40,000 శాలరీ.
జాబా? వంట వార్పు ఏమి నేర్పించావా? ఏమ్మా వంటొచ్చా?
వచ్చు అంకుల్.
చెప్పమ్మా.
వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
మ్యాగీ చేస్తుందిరా.
మ్యాగీ చేస్తాను అంకుల్, బాగా చేస్తాను.
మ్యాగీ చేస్తావా? ఎందుకమ్మా ఇంట్లో కూర్చొని వంట నేర్చుకోవచ్చుగా, వచ్చేవాడు సంపాదిస్తాడు కదా. అందుకే మా అమ్మాయికి చదువు అవగానే పెళ్లి చేసేసా. హ్యాపీగా ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలతో హ్యాపీగా సంసారం చేసుకుంటుంది.
అవును అంకుల్, వాళ్ళ భర్త చనిపోతే?
మేము ఉన్నాం కదా, చూసుకుంటాం.
ఓ, మీరు పోతే?
ఈ పిల్ల ఎలాగానే వస్తుంది.
<laughs> నేనేదో జోక్ చేస్తున్నాను అంకుల్, నేర్చుకుంటానులేండి, ఇంకా టైం ఉంది కదా.
మా అమ్మాయి కొంచెం ఎటకారం ఎక్కువరా. మొన్న ఏం చేసింది అనుకున్నావు? టీ చేసింది. ఎంత బాగా చేసిందో నేనే నమ్మలేదు.
టీ పెట్టిందా? ఆదర్శ తండ్రి, ఆదర్శ కూతురు.
మేము ఊరెళ్ళిన ఈ 2 రోజులు జాగ్రత్తగా ఉండు. ఏమా, వంట మాత్రం నువ్వు చేసుకోవద్దు, విన్నావా? వంట మాత్రం నువ్వు చేసుకోవద్దు.
చేసుకోండి డాడీ, బాయ్.
ఓకే బాయ్ అమ్మా.
మంచి చికెన్ కర్రీ ఒకటి ఆర్డర్ పెట్టుకుందాం. Piggy piggy piggy. Why am I not able to order? Hello, Piggy అండి,
Hello, అవును మేడం, చెప్పండి.
నా చికెన్ కర్రీ ఆర్డర్ చేయలేకపోతున్నాను.
మేము బంద్ పైన ఉన్నాం మేడం.
బందా?
We are sorry madam.
పిగ్గీకి కూడా బంద్ ఉంటుందా?
ఆకలిగా ఉంది, చచ్చినట్టు వండుకోవాలి. బయటికి వెళ్ళి అన్నీ కొనుక్కుని వెళ్ళి చికెన్ కర్రీ వండుకుందాం. అంకుల్.
అంకులా? ఏం కావాలి?
చికెన్ చేయాలంటే పోపు ఉండాలి కాబట్టి 200కి మినప్పప్పు, 200కి కందిపప్పు, 200కి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎక్కువ కావాలి కాబట్టి 300కి ఉల్లిపాయలు.
200 300 గ్రాములా?
డబ్బులు.
డబ్బులా? పప్పులు 200 300. ఇవైతే పక్కన షాపే పెట్టుకోవచ్చమ్మా.
అదేంటి?
ఎంతమందికి?
ఒకరికే.
ఒక్కలకా? అర్థమైంది.
ఎంత?
50.
అంతేనా?
అంతే.
ఇదిగో.
ఇంకోసారి అంకుల్ అన్న మాకు.
అన్నా, 20 రూపీస్కి చికెన్ ఉందా?
20 రూపీస్కా?
పోనీ 40?
అమ్మా నాన్న ఊరు వెళ్ళారా?
అవును, మీకెలా తెలుసు?
ఎంతమందికి?
ఒకరికే.
పావు కిలో చికెన్ కొట్టరా.
ఎంత?
60 రూపీస్.
60 ఏనా? ఇదిగోండి. Thank you. బయట సామాన్లు ఇంత చీపా? How to make chapati. పిండి, ఉప్పు, నీళ్ళు. పిండి కావాలి కదా. ఈ యాడ్ చూశాను కదా, ఇదే అంట. ఇదేంటి పిండి తక్కువైందేమో, కొంచెం పిండి వేద్దాం. ఇది రౌండ్ రౌండ్ రావాలి కదా, ఇదేంటి అతుక్కుంటుంది? ఇంకా పిండి వేయాలా? ఏ పో, ఇది వదిలేద్దాం, కర్రీ చేసుకుందాం. కారం కొంచెం ఎక్స్ట్రా వేద్దాం. ఇంతే కదా, ఆయిల్ వేసేసాం, చికెన్ వేసేసాం. అమ్మో, ఏది సరిగ్గా రాలేదు. మనకు మ్యాగీయే కరెక్ట్.
అరే ఏంట్రా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, తినవా?
అమ్మో, అక్కడ జైత్రి తింటుంది, ఎందుకు రిస్కు?
జైత్రి ఉంటే రిస్క్ ఏంట్రా, ఎలహే. హే జైత్రి, నాకోసం ఏం తెచ్చావు?
హాయ్ శివ, వంకాయ్.
వంకాయ్ నా ఫేవరెట్. ఎవరు ఆంటీ చేసిందా?
కాదు, నేనే చేశాను. ఇంకో తిను, పర్లేదు.
అమ్మో వద్దు,
తీసుకో.
నువ్వు చేసావని ముందే ఎందుకు చెప్పలేదు?
ఏమైంది? వంట చేసుకోదాం, మా డాడీ ముందే చెప్పారు, నేను వింటే కదా.
జైత్రి, నీకోటి చెప్పాలి.
ఏంటది?
మా ఇంట్లో మన విషయం తెలిసిపోయింది. అంత భయపడకు, ఒకసారి ఇంటికి రమ్మన్నారు అంతే. ఉన్నాడు రా. ఏం కాదురా. నానా నానా.
రండి రండి రండి.
నమస్కారం అంకుల్.
నమస్తే అమ్మా, దా కూర్చో. చక్కగున్నావమ్మా. మా వాడు నిన్ను లవ్ చేశాను అని చెప్తూనే ఎగిరి గంతేసినంత పనైంది. నాకు కూడా అప్పట్లో లవ్ మ్యారేజ్ చేసుకోవాలని చాలా కోరుకుండేదమ్మా. బ్యాచిలర్ లైఫ్లో ఎప్పుడూ కలలుగానేవాడిని. ఏం చేద్దాం, పెద్దవాళ్ళు ఆవిడని తెచ్చి నాకు అంటగట్టారు.
అమ్మా అమ్మా అమ్మా.
అప్పటి నుంచి ఆ డోలు.
ఆయనకి తెలుసులే.
నమస్కారం.
నమస్తే. చూడమ్మా, మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఏం చేస్తారనేది నాకు అనవసరం. ఇక్కడ నువ్వు ఎలా ఉంటున్నావు అనేదే నాకు కావాలి. అర్థమైందా? మా అత్తగారు నన్ను చాలా టార్చర్ పెట్టేది. ఇంట్లో పనులన్నీ నా చేత చేయించేది.
నిజమే.
ఓ
నీకంత బాధ లేదులేమ్మా. పొద్దున్నే లేచి ఇల్లు చేసుకుని అంట్లు తోమేసి వంట చేసి పెడితే చాలు. ఆఫీస్కి వెళ్ళొచ్చాక బట్టలు ఉతికేసి వంట చేయాలి, అంతే. అంతకు మించి ఇంకే పని ఉండదు.
చచ్చింది గొర్రె.
ఇంతకీ నువ్వేం చేస్తావే?
ఇంతకీ నీకు వంట చేయడం వచ్చామ్మా?
వంట వచ్చు, వంట చాలా బాగా చేస్తుంది.
అంటే
అయితే ఇంకే, వెళ్ళి ఏదన్నా చేసి తీసుకురమ్మా, చాలా ఆకలిగా ఉంది.
మా ఇప్పుడా?
తీసుకెళ్ళరా.
పద.
వంట సామాన్లన్నీ అక్కడే ఉన్నాయి, చూసుకోమ్మా.
రెండు పప్పులే కదా.
జైత్రి.
శోభన్, అసలు నేనేం చేస్తానో నాకే అర్థం అవ్వట్లేదు.
స్మెల్ అదిరిపోయింది, ఎందుకు భయపడుతున్నావు? నేను చెప్తున్నా కదా, చాలా బాగా వచ్చి ఉంటుంది, they will love it.
నేను తీసుకెళ్తా.
పర్లేదు, నేను తీసుకెళ్తానులే.
వద్దు, నువ్వు అక్కడికి వచ్చి టెన్షన్ పడతావు, వాళ్ళు మొహమాట పడతావు. నేను వెళ్ళి సర్వ్ చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, వెయిట్ చేయి. ఓకే?
ఆ పిల్లని బెదరగొట్టకే బాబు,
మా తీసుకో.
ఇదేంట్రా నువ్వు తెచ్చావు? అమ్మాయి ఏది?
తను సిగ్గుపడుతుందమ్మా, కొత్త కదా, అర్థం చేసుకో. ట్రై చేయి, ముందు అది ట్రై చేయి.
తొందరగానే చేసిందే.
నచ్చిందో లేదో.
జైత్రి
వస్తున్నా.
ఏమో అనుకున్నా కానీ
బాగుంది కదా?
ఇప్పుడు ఏమంటారు అంటో.
చాలా బాగుందమ్మా, బాగా చేసావు.
బాగుందా?
బాగుంది.
చూసి నేర్చుకోవే.
నిజంగా చాలా బాగుందమ్మా. మీ పేరెంట్స్ని పిలిపించు, మాట్లాడదాం.
Thank you.
అరే అమ్మాయికి ఒకసారి ఇల్లంతా చూపించు.
సరే
అయ్యో పర్లేదు అంకుల్, నేను వెళ్ళాలి.
చూడమ్మా.
పర్లేదు.
పోనీలే, టైం అయిపోతుందమ్మా, వెళ్ళమ్మా.
సరే,
మీకు నచ్చింది కదా?
చాలా బాగా నచ్చింది.
నచ్చుద్ది ఆబ్వియస్గా, నువ్వు పద.
ఓకే.
సరే అమ్మ, నాన్న డ్రాప్ చేసి వస్తా.
ఓకే.
భయ్యా ఆర్డర్.
ఇవ్వు.
ఏంటి భయ్యా అయినా ఇంటి వెనక నుంచి తీసుకుంటున్నారు?
ఇప్పుడు నీకు గర్ల్ ఫ్రెండ్ ఉండి దానికి వంట రాకపోతే మీ విషయం మీ ఇంట్లో తెలిసి దాన్ని ఇంటికి పిలిచి వంట చేయమని చెప్తే ఇలాంటివే చేయాల్సి వస్తుంది. వెళ్ళు.